హలో, దేశంలో కల్తీ ఎక్కువగా ఉంటుంది. ప్రతి సరుకులోనూ కూడా కల్తీయే. పాలు కానీ, పళ్ళు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, ఇలా పప్పులు, ఉప్పులు, బియ్యంలో కూడా కల్తీయే. ఏంటంటే రాళ్ళు వేసేస్తున్నారు అందులో బియ్యంలో, తూకం ఎక్కువ రావటానికి అనుకుంటా. ఇలా ఉంటుంది. ప్రతి సరుకు కూడా కల్తీ వల్ల ప్రజలు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ప్రజలు అనారోగ్యంగా ఉంటున్నారు. ఈ డబ్బు అనారోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్తారు కదా, డాక్టర్లు మందులు తయారు చేసేవాళ్ళు ఈ విధంగా క్యాష్ చేసుకుంటున్నారు. మరి ఈ కల్తీని అరికట్టగలిగే శక్తివంతుడైన నాయకులు లేరా? ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? వస్తారు ఎప్పుడైనా, వాళ్ళు రావటం కూడా ఈ మధ్య సరిగ్గా ఎక్కడ వినిపించట్లేదు. వస్తారు, వచ్చిన తర్వాత చెక్ చేస్తారు, దొరుకుతారు. దొరికితే కనుక వాళ్ళ దగ్గర ఏమన్నా లంచం ఇస్తే తీసుకుంటారు, భయపెడతారు, వెళ్ళిపోతారు. అంతంత మాత్రంగా ఉంటుంది. మరి దొరికిన వాళ్ళని మళ్ళీ ఆ కల్తీ వైపుకి వెళ్లకుండా సరైన కట్టుదిట్టం చేస్తే బాగుంటుంది. కల్తీని ఆపగలిగితేనే మన దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. కనుక మరి సరైన ఆలోచన చేసి ఈ కల్తీని అరికడితే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.